ఓం నమః శివాయ. ఇరవై తొమ్మిదవ రోజు పారాయణలో భాగంగా బంధన మోక్ష వివేచనము, శివ గురు శబ్దముల వ్యుత్పత్తి, శివ భస్మధారణ రహస్యము నిన్నటి భాగమునకు కొనసాగింపుగా. ఋషులు వచించిరి, ఉత్తమ వ్రతములను పాటించు ఓ సూతమహర్షి, లింగము మొదలగు వాటి శివపూజా విధానములు ఎటులుండునో మాకు తెలుపుడు అనిరి. సూతుడు పలికెను, ద్విజులారా, శివలింగముల క్రమమును యథావిధిగా వర్ణించదను, మీరు వినుడు. ప్రణవమే సమస్త అభీష్టవసరునొసగు ప్రథమలింగము. దానిని సూక్ష్మ ప్రణవ రూపముగా తెలుసుకొనుడు. సూక్ష్మలింగము నిష్కలము, స్థూలలింగము సకలము. పంచాక్షర మంత్రమే స్థూలలింగముగా చెప్పబడును. రెండు లింగములను పూజించుటయే తపస్సు. ఆ రెండు లింగములు సాక్షాత్తు మోక్షమునసగును. పౌరుషలింగ, ప్రకృతిలింగ రూపములలో అనేక లింగములు కలవు. దానిని భగవంతుడు శివుడే విస్తృతముగా చెప్పగలడు. ఇతరులెవ్వరునూ ఎరుగరు. ఈ పృథివీ యొక్క వికారభూతములగు లింగములన్నింటినీ గూర్చి ఇప్పుడు మీకు తెలిపెదను. వాటిలో స్వయంభూలింగము మొదటిది, రెండవది బిందులింగము, మూడవది ప్రతిష్ఠిత లింగము, నాలుగవది చరలింగము, ఐదవది గురులింగము. దేవర్షుల తపస్సు చేత సంతుష్టుడై వారి సామీప్యమున ప్రకటమగుటకు భూమి యందు బీజ బీజరూపమున వ్యాపి చెందిన భగవంతుడు పరమశివుడు. వృక్షాంకురము వలె భూమిని చీల్చుకుని నాదలింగ రూపమున వ్యక్తుడయ్యను. ఆయన స్వయముగా వ్యక్తమగును. అచట శివుడే స్వయముగా ప్రకటమైన కారణమున స్వయంభూనామమును ధరించను. జ్ఞానులు ఆ ప్రభువును స్వయంభూలింగ రూపమున ఎరుగుదురు. ఆ స్వయంభూలింగమును పూజించుట వలన ఉపాసకుని జ్ఞానము స్వయముగానే పెంపొందించుచుండును. బంగారము, వెండి ఇత్యాదులచే ఆకు మీద గాని, భూమి మీద కాని, లేక వేదిక మీద కాని తన చేతితో వ్రాసిన శుద్ధ ప్రణవ మంత్రరూపలింగమునందు అటులనే మంత్రలింగమును ఏర్పరచి అందు పరమాత్ముడకు శివుని ప్రతిష్ఠ చేసి ఆవాహనము చేయవలెను. అట్టి బిందునాదమయ లింగము స్థావర జంగమములని రెండు విధములుగా ఉండును. దీనిలో శివదర్శనము భావనామయనే భావనామయమనియే నిస్సందేహముగా చెప్పబడినది. భగవంతుడగు శంకరుడు ప్రత్యక్షమగునను విశ్వాసము కలవానికి అతడనే ఆ స్వామి ప్రకటమై కోరిన కోర్కెలను ప్రసాదించును. తన చేతితో వ్రాసిన యంత్రమునందు కానీ లేక అకృత్రిమ స్థావరాదుల యందు కాని భగవంతుడగు శివుని ఆవాహనము చేసి షోడశోపచారములతో పూజించవలెను. అట్లు చేయుట వలన సాధకుడు స్వయముగానే ఐశ్వర్యములను పొందును. ఎట్టి సాధనాభ్యాసము వలన అతనికి జ్ఞానము కూడా ప్రాప్తమగును. దేవతలు, మహర్షులు ఆత్మసిద్ధి కొరకు తమ చేతులతో వైదిక మంత్రోచ్చారణ చేత శుద్ధమండపమునందు విశుద్ధమగు భావము ద్వారా ఉత్తమ శివలింగమును స్థాపించవలెను. దీనిని పౌరుషలింగమందురు. అది ఏ ప్రతిష్ఠిత లింగమని వ్యవహరింపబడను. ఆ లింగమును పూజించుట వలన ఎల్లవేళలా పౌరుషము ఐశ్వర్యములు ప్రాప్తించును. ఉత్తముడగు బ్రాహ్మణుడు, ధనికుడగు రాజు ఏ కళాకారుని చేతనైనను శివలింగమును నిర్మింపచేసి మంత్రపూర్వకముగా దానిని స్థాపింపవలెను. వారి ద్వారా స్థాపించబడిన ఆ లింగము కూడా ప్రతిష్ఠిత లింగమని చెప్పబడును. కాని అది ప్రాకృత లింగమనబడును. కనుక ప్రాకృత ఐశ్వర్య భోగములను ప్రదానము చేయును. శక్తివంతము నిత్యము అయిన దానిని పౌరుషమందరు. దుర్బలము అనిత్యము అయినది ప్రాకృతమనబడును. లింగము నాభి, జిహ్వ, నాసాగ్ర భాగము మరియు శిఖాక్రమముతో కటిభాగము, హృదయము, మస్తకము అను మూడు స్థానములలో లింగభావన చేయబడినది. దీనిని ఆధ్యాత్మిక లింగము అందరు. ఇది చరలింగమని వ్యవహరింపబడును. పర్వతమును పౌరుషలింగమందరు. భూతలమును పండితులు ప్రాకృత లింగమందరు. వృక్షము మొదలగు వాటిని పౌరుషలింగముగా తెలుసుకొనవలెను. గుల్మాదులను ప్రాకృత లింగములని తెలియవలెను. తక్కువ నాణ్యత గల ధాన్యమును ప్రాకృతిక లింగముగా భావించవలెను. శాలి అనగా వరి, గోధుమలను పౌరుషలింగమందరు. అణిమాది అష్టసిద్ధులనసుగు ఐశ్వర్యమును పౌరుష ఐశ్వర్యముగా అనుకొనవలెను. అందమైన స్త్రీ, ధనము మొదలగు విషయములను ఆస్తికులు ప్రాకృత ఐశ్వర్యములందరు. చరలింగమునందు అన్నింటికంటే ముందు రసలింగము వర్ణించబడుచున్నది. రసలింగము బ్రాహ్మణులకు సకలాభీష్ట వస్తువులను ఇచ్చునదగును. శుభకరమైన బాణలింగము క్షత్రియులకు గొప్ప రాజ్యప్రాప్తిని కలిగించును. సువర్ణలింగము వైశ్యులకు మహాధనపతి పదమును అనుగ్రహించును. చక్కని శివలింగము శూద్రులకు గొప్ప పవిత్రత నొసగును. స్ఫటికలింగము బాణలింగము సర్వులకు వారి వారి కోరికలు తీర్చునదగును. తమది కాకపోయినను ఇతరుల స్ఫటిక బాణలింగములు కూడా పూజ కొరకు నిషిద్ధములు కావు. స్త్రీలు విశేషముగా ముత్తైదువులు పార్థివలింగమును పూజించు విధానము కలదు. ప్రవృత్తి మార్గమును అనుసరించు విధవలకు స్ఫటికలింగమును పూజించవలెనని చెప్పబడినది. కానీ విరక్తలైన విధవలకు రసలింగ పూజ శ్రేష్టమని చెప్పబడినది. ఉత్తమ వ్రతపాలన చేయు మహర్షులారా, బాల్యమునందు, యవ్వనమందు, వృద్ధాప్యమునందు కూడా శుద్ధ స్ఫటికమయ శివలింగమును పూజించు స్త్రీలకు సమస్త భోగములను అది ప్రసాదించును. గృహాసక్త స్త్రీలకు పీఠ పూజ భూతలమునందు సకలాభీష్టప్రదమగును. ప్రవృత్తి మార్గమునందు పయనించు పురుషులకు సద్గురువు సహయోగము చేతనే సమస్త పూజాకర్మలు సంపన్నమగును. ఇష్టదైవమును అభిషేకించిన తరువాత మార్గశిరమున వచ్చిన మార్గశిర మాసమున వచ్చిన దూసబియ్యముతో చేసిన పాయసము మొదలగు పక్వాన్నముల ద్వారా నైవేద్యమును సమర్పించవలెను. పూజ యొక్క చివర లింగమును సంపుటమందుంచి ఇంటి లోపల వేరుగా ఉంచవలెను. నివృత్తి మార్గమందున్న పురుషుల కొరకు అరచేతిలో చేయు శివలింగ పూజా విధానము కలదు. ఆ ప్రభువునకు భిక్షాదులచే పొందిన తన భోజనమునే నైవేద్యముగా నివేదించవలెను. నివృత్త పురుషులకు సూక్ష్మలింగమై శ్రేష్టమని చెప్పబడినది. వారు విభూతిచే దీనిని పూజింపవలెను. ఆ విభూతిని నైవేద్య రూపమున నివేదించవలెను. పూజ చేసి ఆ లింగమును ఎల్లప్పుడూ తన మస్తకమున ధరించవలెను. సశేషము. ఓం నమః శివాయ.